రైతు సోదరులందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చూసినట్టయితే ఇది పదిహేను సంవత్సరాల బత్తాయి తోటలో ఉన్నాం ప్రజెంట్. ఈ తోటలో మనం చూస్తే పూర్తిగా కలుపు, అంటే చెట్లపైన పిచ్చి మొక్కలు, అంటే దీన్ని దొండతీగ అంటాం మనం. ఈ దొండతీగ ఏదైతే ఉందో చెట్టు మొత్తం అల్లుకుపోయింది. అదేవిధంగా ఈ వయ్యారి బామ్మ వయ్యారి బామ్మ అండ్ ఈ దొండతీగ అనేది చెట్లకు పూర్తిగా అల్లుకుపోయి ఉండడం గమనిస్తున్నాం మనం. తోటలో గనక మనము కలుపు కలుపు నివారణ చేపట్టకపోతే మనకి ఈ వయ్యారి బామ్మ అనేది మనకి త్రిప్స్కి అంటే తామర పురుగులకి ఆశ్రయం ఇస్తుంది. అదేవిధంగా దొండతీగ ఏదైతే ఉందో అనేక రకాలైన పెస్ట్లకి ఆశ్రయం ఇచ్చి పెస్ట్ అటాక్ చేయడం జరుగుతుంది తోట మీద. సో మనము ఎప్పటికప్పుడు కలుపు యాజమాన్య పద్ధతులు అంటే మనం కాయ ఉన్నప్పుడు లేదా పిందె ఉన్నప్పుడు కాకుండా చెట్టుని ఎప్పుడైతే మనము స్ట్రెస్ నుంచి రిలీజ్ చేసే బిఫోరే మనం కలుపు మందు లేదా అంతర్సేద్యం కనుక చేసినట్టయితే ఈ కలుపుని కొంతమేరకు నివారించవచ్చు. అదేవిధంగా పూర్తి స్థాయిలో నివారించలేకపోయినప్పటికీ మనకు అంటే చెట్టుకి కాయకి ఏ విధమైన డిస్టర్బెన్స్ లేకుండా కనుక మనం కలుపు నివారణ చేసుకుంటే మాత్రం ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా మనం గమనించినట్లయితే చెట్టు నుండి తీసివేసిన ఎండుకొమ్మలు ఎండుకొమ్మలు కూడా ఇక్కడ పొలంలోనే వేయడం జరిగింది. ఈ ఎండుకొమ్మలు ఏదైతే ఉన్నాయో మనకి అనేక రకమైన ఫంగస్లకి ఆశ్రయం ఇచ్చి అనేక రోగాలు కలుగజేయడానికి అవకాశాన్ని కల్పిస్తాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం బంక ఉన్న కొమ్మను తీసివేసినాము, తిరిగి మనం తోటలోనే వేసినాం. అలాంటప్పుడు ఆ ఫంగస్ ఏదైతే ఉన్నదో అది తిరిగి మన తోటలోనే వేరే చెట్టుకు అటాక్ కావడం జరుగుతుంది. వర్షాలు వచ్చినప్పుడు కానీ లేదా మనం ఫ్లడ్డింగ్ ఇచ్చినప్పుడు అంటే పైపులతో నీళ్ళు కట్టినప్పుడు కానీ తిరిగి ఇంకో చెట్టుకు పాకే అవకాశం ఉంది. చూసుకోవచ్చు మనం. ఈ చెట్టు చూసినట్టయితే మనం ఇక్కడ జూమ్ చేస్తున్నాం. ఇక్కడ చూసినట్టయితే మనకి పుట్టగొడుగు గమనించడం జరుగుతుంది. ఈ పుట్టగొడుగులు మనము గ్యానోడర్మా పుట్టగొడుగులు అంటాం. ఇవి కరెక్ట్ అయిన డ్రైనేజ్, ప్రాపర్ డ్రైనేజ్ సిస్టమ్ లేకుండా అదేవిధంగా కలుపు యాజమాన్య పద్ధతులు కనుక మనం పాటించకపోయినట్లయితే చెట్టు వేరుకు చెట్టు వేరు అంటే చెట్టు రూట్ నుంచి మనకి పైకి రావడం జరుగుతుంది. సో ఇలా చెట్టు ఎండిపోవడం జరుగుతుంది, గమనించవచ్చు. అదేవిధంగా మనం చూసినట్టయితే కాయ మీద మొత్తము తెల్లటి మచ్చలు ఉన్నాయి. వైట్ సిట్రస్ మైట్ అటాక్ అనేది బాగా జరిగింది.
అదేవిధంగా ఈ తోటను గమనించినట్టయితే ప్రాపర్ ప్రూనింగ్ అనేది లేదు మనకి. ప్రాపర్ ప్రూనింగ్ అనేది లేనప్పుడు చెట్లకి ఎండుకొమ్మలు, ఈ ఎండుకొమ్మలు ఏం చేస్తాయంటే మనకి కాయలు ఎప్పుడైతే కొంచెం సైజుకి వస్తాయో కొంచెం గాలి అటు ఇటు వీచిన కాయల్ని డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గమ్ము, అదే ఎండు కొమ్మలకి గమ్ము వచ్చి ఎండిపోయి ఉండడం, అదే గమ్ము మనకి చెట్టు కాండానికి కూడా అటాక్ కావడం జరుగుతుంది. సో గమనించి ప్రాపర్ ప్రూనింగ్ చేసుకొని మనము ప్రూనింగ్ చేసిన ఎండు కొమ్మల్ని వెంటనే తీసి కాల్చివేయడం మంచిది తోట బయటేసి. కొంతమంది రైతులు ఏంటంటే మనకి తోటలోనే వేయడం జరుగుతుంది. చూడొచ్చు మనం బత్తాయి చెట్లలో వేప చెట్లు, అదేవిధంగా పిచ్చి దొండ చెట్టు చనిపోవడం జరిగింది చూడొచ్చు మనం.